ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో అనేక ప్రాంతాలు, అనేక వస్తువులు కానీ నిమగ్నమైనటువంటి పరిస్థితులు మనం చూసాం. తాజాగా హైదరాబాద్ నుంచి మరొక మణిహారాన్ని అయోధ్య రామునికి అందించేటువంటి దిశగా ఇక్కడ ఒక కార్యాచరణ రచించారు, రూపొందించారు. శ్రీనివాస శాస్త్రి గారి ఆధ్వర్యంలో పదమూడు కిలోల వెండి, ఒక కేజీ బంగారంతో ధనస్సును, విల్లుని, రాముని విల్లుని పూర్తిగా నిర్మించి దీన్ని అయోధ్యలో ఉన్నటువంటి కోదండ రామునికి సమర్పించేటువంటి కార్యక్రమానికి కూడా, బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి కూడా పూనుకున్నారు. చూడొచ్చు మనం ఇక్కడ పర్వతపూర్ దగ్గర ఉన్నటువంటి మేడ్చల్లో పర్వతపూర్లో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి ఆలయంలో దీన్ని ప్రస్తుతానికి భక్తుల సందర్శనార్థం ఉంచారు. ఇది విల్లు, ఈ కింద కనిపిస్తుందంతా కూడా బాణం థ్రెడ్తో సహా మొత్తం కూడా నిర్మించడం జరిగింది. పదమూడు కిలోల వెండి, ఒక కేజీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి మిడిల్లో ఇక్కడ వెండి, ఇక్కడ బంగారం మనకు చూడొచ్చు. పూర్తిగా వెండి, ఈ బంగారంతో ఈ యొక్క ధనస్సును నిర్మించినటువంటి పరిస్థితి ఇక్కడ భక్తుల సందర్శనార్థం ఉంచారు. ఇది నెక్స్ట్ మంత్ అయోధ్యలో ఉన్నటువంటి రాముని వద్దకి, కోదండ రాముని వద్దకి తీసుకువెళ్తారంటూ కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. బీజేవైఎం నాయకులు ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. అన్న మీరు చెప్పండి, ఇంత పెద్ద ధనస్సును భారీ కార్యక్రమానికి పూనుకున్నారు. సో ఎందుకు ఈ ఇంత ధనస్సును నిర్మించాలనిపించింది మీకు?
భారతదేశంలో శ్రీరామచంద్ర ప్రభు మనందరికీ ఆదర్శం. ఐదు వందల సంవత్సరాలుగా మనకందరికీ తెలిసిందే, వివిధ పోరాటాలు, లక్షల మంది స్వయం సేవకుల కార్యకర్తల ప్రాణత్యాగాల ఫలితం ఈరోజు మనకు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించుకుంటున్నాం మనం. ఆ సందర్భంగా మా చల్ల శ్రీనివాస శాస్త్రి గారు ఒక సంకల్పం తీసుకున్నారు. వివిధ ఎవరైతే దానం చేస్తారో వాళ్ళందరి ద్వారా ఈ పదమూడు కేజీల వెండి, కిలో బంగారాన్ని, అంటే దానికి ఏదైతే శ్రీరామచంద్ర ప్రభు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు కదా, దానికి ప్రతీకగా పద్నాలుగు కిలోలు పద్నాలుగు కిలోల అందులో పదమూడు కిలోల వెండి, ఒక కేజీ బంగారంతో ఈ కోదండరామునికి ధనుసు తయారు చేసి అయోధ్య
ఓకే, అంటే బాలరామునికి కాదు, కోదండరామునికి.
బాల కోదండరామునికి ఇప్పుడు ఉన్న దేవాలయం బాలరాముంది.
ఓకే,
వచ్చే సంవత్సరంలో కోదండరాముడు సీతారాములతోనే అందరూ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఏర్పాటు చేస్తున్నారు వా అయోధ్యలో.
అయోధ్య.
వారి కోసం అని చెప్పి ఇది ఒకటి ఇవ్వాలని చెప్పి సంకల్పం తీసుకున్నారు. దానికి సంబంధించి అయోధ్య ట్రస్ట్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అక్కడికి వెళ్ళే ముందు మన భాగ్యనగర్లో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనం దేవాలయం కట్టడానికి దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇంటి నుంచి కూడా దేవాలయానికి అంతో అంతో కొంచెం డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని మోడీ గారు అందరి దగ్గర మనం ఏదైతే విరాళాలు స్వీకరించామో ఆ విధంగా ఇక్కడ భక్తులకు ఈ కోదండాన్ని అందరూ కూడా సందర్శించాలి, దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఆయన గొప్ప సంకల్పంతో ఇక్కడ ఈరోజు పర్వతాపూర్ సాయేశ్వర కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ టెంపుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా
ఎంతమంది దాతల సహాయం అందించారంటారు?
అది దాతల విషయం అంతా కూడా తెలియదు మాకు, అంత చాలామంది పాల్గొన్నారు.
చాలా మంది పాల్గొన్నారు భక్తులు.
కేవలం శ్రీనివాస్ శాస్త్రి గారు మాత్రమే దాన్ని అంతా కూడా అక్కడ చూసుకొని అంతా కూడా దేవాలయాన్ని సందర్శిస్తున్నారు.
ఇట్లా ఇట్లా డిజైన్ కూడా మంచి చాలా నీట్గా అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ చేయించారు ఈ డిజైన్ అంతా ఇదంతా కూడా?
ఇదంతా కూడా శ్రీనివాస్ శాస్త్రి గారు ఇక్కడనే హైదరాబాద్కు సంబంధించిన జ్యువెలరీ జ్యువెలరీ షాప్ గారు చేయించారని చెప్పారు. దీన్ని ప్రముఖులు స్వామీజీలు అందరూ కూడా దర్శించుకొని అన్ని పూజలు చేసి కూడా శాస్త్రోక్తంగా తయారు చేసి కోదండాన్ని కోదండరాముకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇట్లా డైమెన్షన్ మీకు ముందే తెలుసా? మరి అక్కడ కోదండరాం విగ్రహం ఇంకా ప్రతిష్ఠించలేదు, మరి చేతిలో పెట్టేటువంటి డైమెన్షన్తో పెట్టారా లేకుంటే ముందు అక్కడ పెట్టేటువంటి పరిస్థితి?
అంటే అక్కడ ముందు అక్కడ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్కి ఒక ట్రస్ట్కి ఒక బహుమతి లాగా దేవునికి ఇద్దామని చెప్పి ఉద్దేశంతోనే ఆ కోదండరామునికి ఇలాంటివి అక్కడ అక్కడ పెట్టే పరిస్థితి ఉండదు. కేవలం ఆ అయోధ్య మందిరానికి ఒకటి ఇవ్వాలి కాబట్టి ఆ ఉద్దేశంతో ఇలా తయారు చేయడం జరిగింది. అంతా కూడా శాస్త్రపరంగా అక్కడ ఎక్కడైతే అక్కడ మన ఆచారాలు వేదాలు ఉన్నాయో దాని ప్రకారం అంతా తయారు చేసి పెట్టారు. మీరు చూడొచ్చు ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకు అన్ని మనకు ఆ సింబాలిక్గా కలుస్తున్నాయి. మన అన్నీ కూడా మన ఆచారాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ధర్మపరంగా కూడా అన్నీ కూడా దాన్ని మెన్షన్ చేసి మరి ఆ రోజు ఆ శివధనస్సు ఎట్లా ఉందో ఆ విధంగా తయారు చేసి ఏర్పాటు చేశారు.
అంటే ఇక్కడ పురాణాలకు స్ట్రక్చర్కి సంబంధించినవి కూడా ఉన్నాయి దీంట్లో, ఇక్కడ డిజైన్స్ పూర్తిగా.
ఉన్నాయి డిజైన్స్, డిజైన్స్ పూర్తి డిజైన్స్ కూడా.
ఎన్ని రోజులు పట్టిందండి ఇది మొత్తం నిర్మించడానికి, రూపొందించడానికి?
ఇది మాకు కూడా అంత ఐడియా లేదండి.
ఓకే, కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడతాం. మీకు ఎట్లా అనిపిస్తుంది చూస్తుంటే? చెప్పండి.
మాకు చాలా బాగా అనిపిస్తుందండి. దాన్ని దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
సో పదమూడు కిలోల వెండి, ఒక కేజీ బంగారం భారీ ఎత్తున దీన్ని నిర్మించడం జరిగింది. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు జ్యువెలరీ పరంగా చూస్తే?
చాలా మంచిగా అనిపిస్తుంది.
మీరు చెప్పండి, ఎట్లుంది డిజైన్ కానీ అక్కడ వాళ్ళు పెట్టినటువంటి?
చాలా సంతోషంగా ఉంది. ఆ బాలరామునికి అసలు మందిరం కడతారా లేదా అనే ఒక ఆలోచనలు ఉండే భారతదేశం మొత్తం. మోడీ గారు ఒకరు ఒక ఆయన సంకల్పంతో ఎప్పుడైతే మందిరం నిర్మించిరో అందరి భక్తులలో కూడా ధైర్యం వచ్చింది. ఇలాంటి ధనస్సు ఇక్కడ ఇంతవరకు వచ్చిందంటే అది మోడీ గారి పాత్ర కూడా ఉంది అందులో. అనుకున్న భక్తులు కూడా చాలా మంచిగా చేసిర్రు. ఇక్కడ దర్శనం చేయడం కూడా చాలా అదృష్టవంతులం అనుకుంటున్నాం మేము అందరం.
మీరు చెప్పండి మేడం, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటుంది, ఎట్లా అనిపిస్తుంది చూస్తే?
ఈ రోజే వచ్చింది ఇక్కడికి,
దర్శనాలు
ఓకే
చూడముచ్చటగా ఉంది. మా కాలనీకి రావడం అంటే మేము చేసుకున్న అదృష్టం, మేము దర్శించుకోవడం అంటే.
ఓకే. సో వచ్చే నెల అయోధ్యకు చేరుకుంటుంది అది, ఎట్లా అనిపిస్తుంది?
అవును, చాలా బాగా సంతోషంగా ఉంది.
అయోధ్యలో ఉండేటువంటి విల్లు మీ దగ్గర ఉంది ఇప్పుడు.
అవును, చాలా సంతోషంగా ఉంది.
సో అక్కడ దాని మీద ఉన్నటువంటి డిజైన్ కానీ అవి కానీ అవి ఎట్లా అనిపిస్తున్నాయి?
చాలా బాగుంది.
బాగుంది ఇక్కడ డిజైన్.
సో చూడొచ్చు ఇక్కడ వాళ్ళు రూపొందించినటువంటి కొన్ని డిజైన్స్ ఈ విల్లు మీద అప్పుడున్నటువంటి కాలానికి ప్రతిబింబించేటువంటి డిజైన్లుగా ఇక్కడ కనిపిస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు పూర్తిగా ఆ డిజైన్లన్నీ కూడా.
ఇప్పుడున్న వాళ్ళు చూసేవాళ్ళు లేరా కానీ ఇప్పుడు అవన్నీ.
అవును, ఆ కాలం నాటి ఆ కాలం నాటి గుర్తులన్నీ కూడా మనకు కనిపించేలాగా అప్పటిన్నటువంటి పరిస్థితిని ప్రతిబింబించేటువంటి విధంగా ఈ డిజైన్ని కూడా చాలా జాగ్రత్తగా నిర్మించినటువంటి పరిస్థితి ఇక్కడ శ్రీనివాస శాస్త్రి గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే అయోధ్య అయోధ్య కోదండరామం దగ్గరికి నేరుగా వెళ్తుంది కాబట్టి ఈ యొక్క విల్లు ధనస్సు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆ కాలం నాటి పరిస్థితులకు అనుగుణంగానే పూర్తిగా ఈ బాణాన్ని విల్లును కూడా నిర్మించారు. థ్రెడ్ని కూడా చూడొచ్చు, ఇది కూడా పూర్తిగా వెండితోనే ఈ యొక్క థ్రెడ్ అంతా కూడా నిర్మించడం జరిగింది. పూర్తిగా ఒక విల్లు ఎలా అయితే ఏ రకంగా ఉంటుందో అలా పూర్తిగా నిర్మించి సెటప్ చేసి రెడీగా పెట్టారు. ఇక్కడ భక్తుల సందర్శనార్థం కొద్ది రోజులు ఉంచిన తర్వాత నెక్స్ట్ మంత్ ఆ కోదండరాముడి ఆలయానికి తీసుకుపోతారంటూ కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇది పర్వతపూర్ దగ్గర ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి దగ్గర భక్తుల కోసం వేచి ఉన్నటువంటి పదమూడు కిలోల వెండి, ఒక కేజీ బంగారంతో తయారు చేయబడ్డటువంటి ధనస్సు ఇది. చాలా చూడ చక్కగా, చూడముచ్చటగా, అద్భుతంగా నిర్మితమై ఉన్నటువంటి ఈ ధనస్సు కొద్ది రోజుల్లోనే అయోధ్యలోని కోదండరాముని చెంతకు చేరనుంది.